జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని చిట్చ్యాల మండలంలో అక్రమంగా ఇసుక తరలిస్తున్న పదకొండు ఇసుక ట్రాక్టర్లు రెండు లారీలను పట్టుకుని కేసులు నమోదు చేసినట్లు సిఐ వేణుచందర్ తెలిపారు మండలంలో ఎవరైనా అక్రమ ఇసుక దందాకు పాల్పడితే ఉపేక్షించేది లేదని ఆయన తెలియజేశారు లో తెల్లవారుజామున అక్రమంగా పైన ఇస్తా వెళుతుందనే సమాచారంపై మా ఎస్ఐతో పాటు మా సిబ్బంది నవీను ప్రశాంత్ లింగన్న మరియు హెడ్ కానిస్టేబుల్ అందరు కలిసి ఒక టీంగా రెండు టీమ్గా ఏర్పడి రెండు వైపులా ఏది జర్లపేట ఒక రూట్ వైపు శాంతినగర్ రెండు వైపులా టీమ్గా వేసి తయారు చేసి పంపడం జరిగింది అందులో భాగంగా అక్రమంగా ఒక టెన్ ట్రాక్టర్సు వితౌట్ ఏ ఎటువంటి బిల్లు లేకుండా జరుగుతూ ఉన్నది ఇలా జరుగుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మేము మా పార్టీతో మరి అదేవిధంగా దాంతో పాటుగా రెండు లారీలు కూడా శాండ లారీలు కూడా రెండు పట్టుకోవడం జరిగింది ఇవన్నీటి ఇవన్నీటి మీద కేసు రిజిస్టర్ చేసి కన్సర్డ్ మైనింగ్ వాళ్ళకు కానీ మరి తర్వాత ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి వితౌట్ నంబర్ ప్లేట్లు ఉన్నాయి వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నాయి ఇవన్నీటి మీద రాసేసి కఠినమైన చర్యలు తీసుకుంటాము అదేవిధంగా చిట్ట్యాల మండలంలో ఎటువంటి వాగులో కానీ మరి చలివాగు నుండి కానీ ఎటువంటి అక్రమంగా ఇసుక రవాణా చేసినా కానీ కఠిన చర్యలు తీసుకుంటాము అవి బండికి బండికి బయటకు రాకుండా చేస్తాము దాని దానికి సంబంధించిన సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం మరి దయచేసి గ్రామ ప్రజలు గమనించాలి అనవసరంగా ఇష్టం ఉన్నట్టు అక్రమంగా ఇసుక తరలిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటాము